అందరూ సంతోషంగా ఉండాలి, సంపద పెరగాలి.
ఏమండి, నేను మీతో కాస్త మాట్లాడాలండి.
చెప్పు.
మన నందినికి చదువు ఆపేసి పెళ్లి చేసేద్దామండి.
అప్పుడే ఎందుకే, చదువుకునే వయసు కదా, చదువుకో నువ్వు.
అది కాదండి, నేనేమంటున్నానంటే
ఏంటి సమస్య?
సమస్య సమస్య అంటూ ఏమీ లేదండి.
పడుకో, మాట్లాడకుండా పడుకో.
కానీ సరేనండి.
నమస్కారం సార్.
రా బాబు, కూర్చో. చెప్పండి ఇన్స్పెక్టర్, ఏంటి విషయం? కబురు పెడితే నేనే వచ్చేవాణ్ణి.
మనసాక్షికి ద్రోహం లేకుండా పని చేయడానికే ఈ కాకి డ్రెస్ వేసుకున్నాను. మీలాంటి గొప్పవాళ్ళున్న ఈ ఊర్లో వాడిలాంటి చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాడికి కమ్యూనిటీ సపోర్టు, రాజకీయ సపోర్ట్ కూడా ఉంది. ఎలా డీల్ చేయాలో తెలియటం లేదు.
సరే, మీరు చెప్పిందంతా కరెక్టే. ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నారు?
మీరు తప్పుగా అనుకున్నానంటే పోలీసు వాళ్ళ గురించి మీకు తెలుసు కదా, ఎవరు చూసినా సందేహంతోగా చూస్తాం. అలాగే మిమ్మల్ని చూద్దామని
ఇన్స్పెక్టర్?
విషయం చెప్దామని వచ్చాను. నేను వస్తాను సార్.
ఆరోగ్యం పెరగాలి, సంపద పెరగాలి.
Thank you.
<laughs>
నేను చూసుకుంటానన్నాను కదా. సరే, నేను చూసుకుంటాను.
హాయ్ సత్య,
సరే, నేను మళ్ళీ చేస్తాను.
ఇక్కడే ఉన్నావా? ఏమైందిరా నీకు? ఎప్పుడు నీ గురించేనా ఆలోచన? నా గురించి ఆలోచించవా?
ఏ నందిని,
సత్య, సత్య,
నువ్వు అనుకునే పరిస్థితిలో నేను లేను.
నువ్వేమంటున్నావు?
దయచేసి అర్థం చేసుకో. నువ్వైనా బాగా చదువుకో.
What nonsense! అయితే మనం కాలేజీలో ప్రేమించుకున్నది అబద్ధమా?
అది కాదు నందిని, ఇప్పుడు నేను ఏ క్షణమైనా జైలుకు వెళ్ళొచ్చు. అర్థం చేసుకో, సరేనా?
ఇదే నీ నిర్ణయమా? అయితే మన ప్రేమ? సత్య, మా నాన్న ఊరంతా మంచి చేసేవారు, ఆయన కూతుర్ని పట్టించుకోరా? దయచేసి అర్థం చేసుకో. అయ్యో
అయ్యో నందిని, నందిని, నందిని ప్లీజ్. ఏ నందిని ప్లీజ్, చెప్తే అర్థం చేసుకో. ఓ.
అమ్మా నందిని, ఏంటమ్మా ఏంట్రా? అమ్మ తిట్టిందా?
ఏం లేదు నాన్న, ఏమీ లేదు.
ఫ్రెండ్స్ తిట్టారా? ఎందుకు బంగారం ఏడుస్తున్నావు?
ఆహా,
ఏడవకురా. ఏంట్రా ఏంటి ఏంటో చెప్పు బంగారం, నాన్న అడుగుతున్నాడు, చెప్పు
ఏమీ లేదు నాన్న.
చెప్పు.
నేను సత్యాన్ని ప్రేమిస్తున్నాను నాన్న.
<laughs> నాన్న చూసుకుంటాడు, నువ్వు ధైర్యంగా చదువుకో. నా బంగారం కదా, ఏడవకమ్మా, బాగా చదువుకో, నేను చూసుకుంటాను. ఏడవకు, నా బంగారు తల్లి కదా, ఏడవకు.
నమస్కారం రాయుడు గారు.
రండి రండి రండి, కూర్చోండి.
ఎన్నో సంవత్సరాలైనా మీలో ఉన్న ఈ మర్యాద ఇంకా పోలేదు రాయుడు గారు.
<laughs> విరోధైనా సరే ఇల్లు వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఆహ్వానించాలి కదా. ఏంటి విషయం?
అదేంటంటే రాయుడు గారు, మన ఏరియాకి ఎలక్షన్ జరగబోతుంది. డేట్ కూడా అనౌన్స్ చేశారు కదా.
<laughs> నేనేమీ పోటీకి నిలబడడం లేదుగా. <laughs>
<laughs> రాయుడు గారికి ఇంకా తమాషా అలాగే ఉంది. <laughs> ఈసారి నేను ఎలక్షన్లో నుంచుందామనుకుంటున్నా.
విజయం కలగాలి, నా అభినందనలు.
ఇదే రాయుడు గారు అనేది. <laughs> అలాగే ప్రజలతో కూడా నా గురించి ఒక మాట చెప్పారంటే నేను ఎక్కువ మెజారిటీ ఓట్లతో గెలుస్తాను రాయుడు గారు.
ఇప్పుడు నేను ఏం చెప్పాలి అని మీరు అనుకుంటున్నారు?
ఏంటి రాయుడు గారు, డబ్బు బలము ప్రజల బలము ఉన్న మీరు ఒక సైగ చేస్తే మీరు చెప్పిన వాళ్ళని గెలిపించటానికి రెడీగా ఉన్నారుగా, అది నాకు తెలియదంటారా? <laughs>
మంచేదో చెడేదో ప్రజలకు బాగా తెలుసు.
రాయుడు గారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
<laughs> మీ విజయాన్ని ప్రజలే నిర్ణయిస్తారు.
నాకు బాగా అర్థమైంది రాయుడు.
<laughs>
నీ ఇల్లు ఎతుక్కుంటూ వచ్చి ఆదరణ అడిగిన నన్ను బాధ పెట్టి ఉట్టి చేతులతో పంపిస్తున్నావు. దీని పరిణామం ఎలా ఉంటుందో మీకు తెలియాలి కదా. త్వరలోనే మీకు అర్థమయ్యేటట్టు చేస్తా. ఏ రండ్రా.
ఏం హలో
రాయుడు, నేను ఆది మాట్లాడుతున్నా.
చెప్పు ఆది.
మీరు అక్కర్లేకుండా సత్య విషయంలో తలదూర్చుతున్నారు. మీరు నాతో పగ పెంచుకోవద్దు. వాడు నా తమ్ముణ్ణి చంపాడు. వాణ్ణి నేను ప్రాణాలతో వదలను.
<laughs> సత్యాన్ని నువ్వు ఏమీ చెయ్యలేవు, నీ వల్ల అయింది చేసుకో.
రాయుడు, చెప్పేది వినండి. ఏంటి ఫోన్ కట్ చేశాడు? వదిలిపెట్టండ్రా నిన్ను, ఊరికే వదిలిపెట్టండ్రా.
అయ్యా.
బాబు సత్యావే కదా?
చెప్పండి అయ్యా.
కొంచెం ఇక్కడికి రాగలవా?
అలాగేనయ్యా, వస్తాను.
సత్య.
అయ్యా చెప్పండి అయ్యా.
నీ మీద ఆది చాలా కోపంగా ఉన్నాడు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు. ఏంటి?
అయ్యా మీరుండగా నాకేమవుతుందయ్యా?
నేనున్నాను సత్య, నేను చూసుకుంటాను, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు.
అలాగేనయ్యా, సరే
ఏంటి సత్య?
అయ్యా చెప్పండి అయ్యా.
నేను చెప్పింది గుర్తుంది కదా?
సరేనయ్యా.
నాన్న వచ్చేస్తారా, నువ్వు కేక్ కట్ చేయి.
ఏంటి విశేషం?
బాబు పుట్టినరోజు.
అరే మన ఇంటి విశేషం చెప్పనేలేదు. <laughs> చల్లగా ఉండు, ఆరోగ్యం పెరగాలి, సంపద పెరగాలి. <laughs> ఆరోగ్యం పెరగాలి, సంపద పెరగాలి. <laughs> ఆరోగ్యం పెరగాలి, సంపద పెరగాలి.
నేను ముద్దు ముద్దుగా పిలవనా, తొలి ముద్దు ముద్దుగా ఇవ్వనా, వెండి నదిలో మునగనా, నేను బంగారు కొండని పొగడనా, ఎగరేయవా తగిలేయవా తొందరగా, నన్ను తాకవా సెగరేపవా కొంచెం, నేను ముద్దు ముద్దుగా పిలవనా, తొలి ముద్దు ముద్దుగా ఇవ్వనా.
ఏకుతో తీను అన్నది మనసు, ముల్లై గుచ్చి అల్లరి చేసే వయసు. విసిగించే టైపు కాదులే, కసి దొలిపే బ్రాండే నాదిలే. విసిగించే టైపు కాదులే, కసి దొలిపే బ్రాండే నాదిలే. పక్కకొచ్చి పక్కకొచ్చి విందు నవ్వే ఆరగించు. నేను ముద్దు ముద్దుగా పిలవనా, తొలి ముద్దు ముద్దుగా ఇవ్వనా. కొంటి చూపు చూసి చూసి సిగ్గు కొద్ది కోసి కోసి ఏటేటో నడచేసేసే. అరే అద్దం లాంటి దాని నేను చూసుకోవా. నేను ముద్దు ముద్దుగా పిలవనా, తొలి ముద్దు ముద్దుగా ఇవ్వనా.
ఇకపైన నీ విద్యలని నా తమ్ముడి దగ్గర చూపించు.
అది ఏయ్, నువ్వు తప్పు చేస్తున్నావు.
రేయ్, నేను డబ్బుల కోసం ఏమైనా చేస్తాను.
బాగా కొట్టు తమ్ముడు.
రాయ్, ఆ కత్తివరా.
ఎందుకు ఇలా చేశారు?